మన భారత దేశం యొక్క అద్భుతాలు, వైభవాలు గురించి ఎన్ని యుగాలు చెప్పిన ఒడవని మాహా కావ్యం. అందులో భాగమైన ఈశాన్య భారతదేశములో అందమైన ప్రకృతి రమణీయమైన భూతల స్వర్గం లాంటి సిక్కిం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకవైపు తెల్లని దుప్పటి కప్పుకున్నట్లున్న హిమగిరులు వాటి నుంచి జాలువారే జలపాతాలు, మరోవైపు నీలిరంగు సింగారించుకున్న స్వచ్ఛమైన సరస్సులతో ప్రకృతి అందాలన్నీ రాసి పోసినట్లుంటుంది సిక్కిం. వేసవిలో కొండల్లో విరిసిన అడవి పూల పరిమళంతోనూ గుత్తులుగా పూసిన ఎర్రని రోడోడెండ్రాన్ చెట్లతోనూ ముగ్ధమోహనంగా కనిపిస్తుంది. కొండల్ని చుట్టుకున్న మేఘాలు హడావుడిగా అటుఇటు పరుగులు పెడుతుంటాయి. ఆధ్యాత్మిక భావాల్ని నింపే మొనాస్టరీలు, అడుగడుగునా కనిపించే పచ్చదనంతోనూ పరిశుభ్రమై రోడ్లతోనూ ఉన్న సిక్కింలో ఒక్కసారి అడుగుపెట్టినవాళ్లు మళ్లీమళ్లీ వెళ్లాలనుకోవడం అతిసహజం. అందుకే ఆ అందమైన రాష్ట్రం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఈశాన్య భారతదేశంలోని అతిచిన్న రాష్ట్రం సిక్కిం. తూర్పున భూటాన్, ఉత్తరాన టిబెట్, పశ్చిమాన నేపాల్, దక్షిణాన పశ్చిమ బెంగాల్ సరిహద్దులతో సిక్కిం HIMALAYA లకు ప్రవేశద్వారంగా చెప్పవచ్చు. కొండలు లోయలతో నిండిన ఈ ప్రాంతం శాంతికి ప్రశాంతతకి మరోపేరు. హిందూ బౌద్ధ మతాల సమ్మేళనంతో ఓ ప్రత్యేకమైన సంస్కృతిని సొంతం చేసుకున్న అరుదైన భూభాగమిది. రెండు వందలుకి పైగా పురాతన బౌద్ధారామాలు ఉన్నాయిక్కడ. ఐదు వందల పదిహేను రకాల అరుదైన ఆర్కిడ్లు, ముప్పై ఆరు జాతుల రోడోడెండ్రాన్లు, తొమ్మిది వందలు రకాల ఔషధ మొక్కలు, ఇరవై మూడు వెదురు రకాలు. ఇలా సుమారు ఐదు వేల పూల జాతులు, మరెన్నో రకాల వృక్ష జాతులతో సిక్కిం ప్రకృతి నాటిన సుందరవనాన్ని తలపిస్తుంది. అంతేనా? దేశంలో గుర్తించిన పద్నాలుగు వందల యాభై సీతాకోకచిలుక జాతుల్లో ఆరు వందల తొంభై ఐదు సిక్కింలోనే ఉన్నాయి. ఐదు వందల యాభై జాతులకు పైగా పక్షులు విహరిస్తాయి. మంచు చిరుతలు, అడవి మేకలు, నల్ల ఎలుగుబంట్లు, నీలి గొర్రెలు, ఎగిరే ఉడుతలు, రెడ్ పాండా వంటి అరుదైన వన్యప్రాణులకి సిక్కిం అందమైన ఆవాసం. అంతా చేస్తే విస్తీర్ణం ఏడువేల తొంభై ఆరు చకి మాత్రమే. అందులోనూ నలభై అడవులే. సుమారు ఆరు లక్షలతో అతి తక్కువ జనాభా ఉన్న ప్రాంతం. వందకి పైగా నదీ ప్రవాహాలు, రెండు వందల ఇరవై ఏడు సరస్సులు, ఎనభైకి పైగా హిమనీనదాలు, ఇరవై ఎనిమిది పర్వత శిఖరాలతో అలరారే సిక్కిం దివి నుంచి భువికి జారిన అద్భుతం అనిపించక మానదు. దేవభూమి. సిక్కింలో పందొమ్మిదో శతాబ్దం వరకు స్థానిక లెప్చా, టిబెట్ మూలాలకు చెందిన భూటియా తెగలు మాత్రమే నివసించేవి.
టిబెట్క చెందిన నామ్గ్యాల్ రాజవంశీకుల పాలనలో ఉన్న సిక్కిం పద్దెనిమిది వందల అరవై ఒకటిలో ఆంగ్లేయుల సంరక్షణలోకి వచ్చింది. తరవాత రక్షిత హోదాను పొందుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇరవై రెండో రాష్ట్రంగా భారత్లో చేరింది. అప్పట్లో బ్రిటిషర్లు వలసలకు అసమ్మతి ఇవ్వడంతో జనాభాలో డెబ్బై ఐదు శాతం నేపాలీలే ఉన్నారు. నేటికీ అధికారిక భాష నేపాలీనే. సిక్కిమీస్, లెప్చా టిబెటన్, హిందీ, ఇంగ్లిష్ భాషల్ని మాట్లాడతారు. ఒకటి నుంచి ఇరవై రెండు డిగ్రీలను మించని ఉష్ణోగ్రతతో ఏడాదంతా చల్లగా ఉండే సుందర ప్రదేశంగానే కాదు. పూర్తిగా సేంద్రియ వ్యవసాయాన్ని అనుసరిస్తున్న తొలి రాష్ట్రంగానూ పేరొందింది.